దేవుడు నిన్ను అడిగేటువంటి ఒక విషయం ఏంటంటే, మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము. మొదట మొదట అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మొదట, ఫస్ట్. నువ్వు ఇంకా ఇంకా నేను నాశనం అయిపోతున్నాను, ఇంకా నా దగ్గర ఏమీ లేదనుకున్నప్పుడు ఆ లాస్ట్ మూమెంట్లో ఒకటి, ఆ చివర ఒకటి. ఇంకా నేను మీకు చెప్పాలని అనుకుంటున్నటువంటి విషయాలు ఎలాంటిదంటే, ఇంకా నీ జీవితంలో ఇంకేమి లేదు అని అనుకున్నప్పుడు ఆ చివరి విషయం, ఆ చివరిది దేవుని దగ్గరికి తీసుకొని రావటం. కాబట్టి ప్రియులరా, ఈ ఉదయకాలమందు మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, నువ్వు నీ జీవితంలో ఇంకా నాకేం లేదు అని అనుకునేటువంటి తరుణం అనేది మనకు వచ్చినప్పుడు, అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ చివరి విషయం కూడా, ఆ చివరి విషయం అనేటువంటిది కూడా మొదటిగా మనం దేవునికి అర్పించినప్పుడు, మొదటిగా దేవునికి ఇచ్చినప్పుడు, ఆ చివరి విషయాన్ని ఇంకా ఇది ఇది తప్పితే ఇంకేం లేదు అని అనుకున్నప్పుడు ఆ ఒక్కటి నేను మీకు కానుకల రూపంలో, డబ్బుల రూపంలో ఇది ఈ విషయాన్ని కనుక నేను మీకు చెప్పాలి అనుకుంటే, నీ జేబులో ఒక రూపాయి ఉంది, నువ్వు నువ్వు దేవుని నువ్వు చర్చికి వెళ్ళి కూర్చున్నావు, నీ దగ్గర డబ్బులు ఏం లేవు, ఒక్క రూపాయి ఉంది అనుకున్నావు. ఆ ఒక్క రూపాయే దేవునికి ఇచ్చినప్పుడు దాని ద్వారా జరిగేటువంటి కార్యాలను అర్థం చేసుకోవటం అనేటువంటి విషయంతో పోల్చొచ్చు డబ్బుల విషయంకి వచ్చినప్పుడు. ఇంకా జీవితంలో జరిగేటువంటి విషయాలని నేను ఇంకా మీ మీ జీవితాల్లో, ఎవరి వ్యక్తిగత జీవితాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా వాటన్నిటి నుంచి మనం ఆలోచిస్తూ వచ్చినప్పుడు దాన్ని, ఆ చివరి విషయాన్ని ఇంకా ఇంకా ఇది తప్పితే ఇంకేం లేదు, ఇంకా నా జీవితానికి ఇంక ఇదే అనుకుంటావో ఆ ఒక్క దాని గురించి నేను మాట్లాడుతున్నాను. తర్వాత ప్రియులరా, మనం చూసినప్పుడు నా యొద్దకు తీసుకుని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకునుము అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అప్పుడు ఆ మాట చెప్పిన తర్వాత ఏలియా ఏమన్నాడంటే పద్నాలుగు వచనంలో, భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు, యెహోవా వర్షము కురిపించు వరకు నీ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు అనేను. చూసారా, ఇది వాగ్దానం అన్నమాట. నువ్వు అలా చేస్తే, మొదట నువ్వు తీసుకుని రా, నువ్వు తీసుకుని వస్తే ఆ చివరి పిండి ఓకే మంచిదే, కాదనట్లేదు, కానీ దానిలో కూడా మొదటిగా కొంత నా దగ్గరికి తీసుకొస్తే, నువ్వు నాకు ఇస్తే ఏం చేస్తున్నాడు? నువ్వు నాకు నువ్వు నాకు ఇస్తే అని కూడా చెప్పట్లే, నువ్వు నాకు ఇవ్వు, మొదట నువ్వు తీసుకొని రా, నువ్వు తీసుకుని వస్తే తర్వాత ఏం జరుగుతుంది? యెహోవా వర్షము కురిపించు వరకు, నీకు సమృద్ధి వచ్చే వరకు నీ జీవితంలో.